హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే అత్తయ్యతో ఒక పాట పాడిద్దాం అనుకుంటున్నాను. ఇంతకు ముందు అయితే 3 సాంగ్స్ అయితే పాడించాను, అవి యూట్యూబ్లో పెట్టాను. కాకపోతే కొత్త కదా, అప్పటికి అంతగా తెలీదు. ఇప్పుడైతే సాంగ్ బాగానే ఉంటుంది, చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే సాంగ్ చూడండి, బాగానే ఉంటుంది. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంతవరకు అయితే వచ్చాను. ఇంక ముందు మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి ప్లీజ్, సరేనా ఫ్రెండ్స్? అయితే అత్తయ్యతో అయితే పాట పాడిస్తున్నాను, చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, సరేనా?
ఓ రామా నీలో నా మహిమ తెలియంగ వసుమా బ్రహ్మకైన తరమా ఓ రామా ఓ రామా. మూడు లోకములకి నీవు దేవుడవో, ముచ్చటైన మాకు వెల వేల్పుడవో. మూడు లోకములకి నీవు దేవుడవో, ముచ్చటైన మాకు వెల వేల్పుడవో. ఎచట దాగి ఉన్నావో మమ్మ చూడకున్నావో, ఎచట దాగి ఉన్నావో మమ్మ చూడకున్నావో, మా పైన ప్రేమ చూపకున్నావో రామా నీలో నా మహిమ తెలియంగ వసుమా బ్రహ్మకైన తరమా ఓ రామా ఓ రామా. సూర్యవంశమందు నీవు పుట్టేవో, సూత్రముగను శివుని విల్లు విరిసావో. సూర్యవంశమందు నీవు పుట్టేవో, సూత్రముగను శివుని విల్లు విరిసావో. పాపంబు బాపేవో పుణ్యంబు పెంచావో, పాపంబు బాపేవో పుణ్యంబు పెంచావో. కరుణించి అహల్య శాపం బాపేవో రామా నీలో నా మహిమ తెలియంగ వసుమా బ్రహ్మకైన తరమా ఓ రామా ఓ రామా.
ఓ దశరథేశ ఎంతైనా నీవు తిరిగావు ఆ అడవిలోన, చేర్చాలి మమ్మైన నీలోన, చేర్చాలి మమ్మైన నీలోన, మేము చేసేది నీ పాద భజనైనా చక్కన భజనైనా. ఓ రామా నీలో నా మహిమ తెలియంగ వసుమా బ్రహ్మకైన తరమా. ఓ రామా ఓ రామా. వాసిగాన శివరామ పురమందో హాయిగని భజనలు చేస్తా ముందు. వాసిగాన శివరామ పురమందో హాయిగని భజనలు చేస్తా ముందు. పైడుపునాయుని యందు దయదలసి నీ విందు, పైడుపునాయుని యందు దయదలసి నీ విందు, మా కోర్కెలు తీర్చి మీ వెలయందు. ఓ రామా నీలో నా మహిమ తెలియంగ వసుమా బ్రహ్మకైన తరమా. ఓ రామా ఓ రామా.
హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్య సాంగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. Thank you so much. Bye friends.